పచ్చళ్ళు ఇంకా ఊరగాయలు ఇష్టమైన వారు ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మీకోసం నేను అద్దిరిపోయే టమాటో పచ్చడి చేసి చూపిస్తాను. టేస్ట్ అయితే పుల్లగా కారంగా సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి ఉంటే అసలు కూరలే అవసరం లేదండి, ఇది నిజం. ఈ పచ్చడిని డబ్బాలో వేసి స్టోర్ చేసి పెట్టుకుంటే కనీసం రెండు నెలలైనా అదే టేస్ట్తో ఫ్రెష్గా ఉంటుంది. అయినా దీన్ని రెండు నెలలు ఎందుకు పెడతారులేండి, ఒక వారంలోనే ఖాళీ చేసి పారేరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా ఒక కేజీ టొమాటోల్ని కడిగి తేమ లేకుండా తుడిచి పెట్టుకొని అన్ని టొమాటోల్ని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ విధంగా అన్ని టొమాటోల్ని కోసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పెనం పెట్టుకొని ఒక టీ స్పూన్ మెంతులు వేసి లో హీట్లో రోస్ట్ చేసుకోవాలి. ఇది బాగా వేయించాలండి, ఇలా వేయించకపోతే పచ్చడి చేదుగా అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ రెండు టీ స్పూన్ల ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఒక నిమిషం లో హీట్లో వేయించాలి. అలా రెండు నిమిషాలు వేయించాక దీన్ని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇవి చల్లగా అయ్యాక దీన్ని మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వంద గ్రాముల చింతపండుని కూడా వేసుకోవాలి. చింతపండు కొద్దిగా డ్రైగా ఉండేలా చూసుకోండి. అలా లేదంటే చింతపండుని ఎండలో ఒక రెండు గంటలు పెట్టి తీసుకోండి. ఇలా చేస్తే పచ్చడి చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు సుమారుగా ఒక వంద గ్రాముల మిరప్పొడి కూడా వేసుకోండి. నెక్స్ట్ వంద గ్రాముల రాళ్ళ ఉప్పుని వేసుకోవాలి. చివరిగా ఒక ఎనిమిది లేదా పది తెల్లగడ్డ పాయలు వేసి దీన్ని పొడిలా చేసి పక్కన పెట్టుకోండి. మరీ స్మూత్గా కాకుండా కొద్దిగా రఫ్గా ఉండేలా వేసుకోండి. ఇప్పుడు పెనంలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను వేసి మూత పెట్టి ఒక ఏడు నిమిషాలు ఉడికించాలి. మధ్యలో ఒక రెండు సార్లు మూత తీసి కలుపుకోవాలి. అలా ఒక ఏడు నిమిషాలు అయ్యాక మూత తీసి టొమాటోలని అలా చిదిమినట్టుగా బాగా కలుపుతూ వేయించాలి. కాసేపు అలా వేయిస్తూ ఉండగా టొమాటోలోని తేమ అంతా ఆవిరి అయిపోయి కొద్దిగా గట్టిగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఇలాగే కొంచెం తొక్కులా పెట్టుకొని కూడా పచ్చడి చేసుకోవచ్చు. నేను కొద్దిగా సాఫ్ట్గా ఉండాలని దీన్ని మిక్సీలో వేసుకుంటున్నాను. ఇలా చల్లగా అయ్యాక జార్లో వేసి మరీ స్మూత్గా కాకుండా కొద్దిగా తొక్కులా వేసుకోవాలి.
ఇలా మిక్సీలో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పచ్చడిని తిరగబోసుకోవాలి. తిరగబోసుకోవడం అంటే నేల మీద తిప్పి పోసేయడం కాదు, పోపు పెట్టుకోవాలి అని అర్థం మా ఊర్లో. దీనికి కావాల్సిన పదార్థాలను పక్కన పెట్టుకోవాలి ముందుగా. అవి ఏంటంటే రెండు టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ ఉద్దిపప్పు, తెల్లగడ్డపాయలు పది, హాఫ్ టీ స్పూన్ ఇంగువ, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, పది ఎండుమిరపకాయలు. ఇప్పుడు పెనంలో రెండు కప్పుల నూనె పోసి వేడి చేసుకోవాలి. అంటే సుమారుగా నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై ఎంఎల్ వరకు ఉండొచ్చు. అందులో పచ్చి శనగపప్పు వేసి కొద్దిగా వేయించుకొని మళ్ళీ ఉద్దిపప్పు కూడా వేసి వేయించుకోవాలి. అవి కొద్దిగా వేయించుకున్నాక అందులోకి ఆవాలు, జీలకర్ర వేసి చిట్లనివ్వాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు, ఇంగువ, కరివేపాకు వేసి ఒకసారి అలా వేయించాలి. తెల్లగడ్డపాయలు ఇంకా కొద్దిగా పసుపు కూడా వేసి ఒకసారి అలా వేయించాలి. ఎక్కువ టైం ఏమీ వేయించాల్సిన అవసరం లేదు. కరివేపాకు కొద్దిగా క్రిస్పీగా అయితే చాలు. ఇప్పుడు మన టొమాటో గుజ్జుని ఇందులో వేసుకొని ఒక పది నిమిషాలు మీడియం హీట్లో పెట్టి బాగా వేయించుకోవాలి. అలా పది నిమిషాలు వేయించుకున్నాక ముందుగా మిక్సీలో మనం వేసుకున్న పొడిని సెవెంటీ పర్సెంట్ వేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మిగిలిన పొడిని కూడా వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇక్కడ మనం పొడి వేయగానే నూనె అంతా పీల్చుకుంటుంది. అది నూనె లేనట్టు అనిపిస్తుంది మీకు. కంగారు పడాల్సిన అవసరం ఏం లేదండి. ఒక అరగంట అలా పక్కన పెడేస్తే నూనె మళ్ళీ ఊరి ఇలా కనిపిస్తుంది మీకు. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసి కలుపుకొని తింటే నిజంగా భలే టేస్టీగా, కారంగా, పుల్లగా భలే ఉంటుంది. నేను చెప్పటం కాదు కానీ మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు చాలా బాగా నచ్చుతుంది. మన వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు.